అండి నమస్తే, welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో న్యూ ఇయర్ స్పెషల్గా కూల్ కేక్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇలా చేసుకున్నారంటే కేక్ అనేది స్పాంజీగా సూపర్ టేస్టీగా వస్తుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ పెట్టేసుకుని దాంట్లో ఒక జల్లెడ గంట పెట్టేసుకొని కప్పున్నర దాకా మైదా పిండిని వేసుకొని పావు టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ని, one by fourth tea tablespoon దాకా బేకింగ్ సోడాని వేసేసుకొని ఇప్పుడు వీటన్నిటిని కూడా పూర్తిగా జల్లించేసుకోవాలి. పిండంతా కూడా ఇలా జల్లించేసుకుంటేనే మన కేక్ అనేది సూపర్ స్పాంజీగా వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. వేరొక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని దాంట్లో త్రీ ఎగ్స్ దాకా తీసుకొని దీంట్లో పగలగొట్టి వేసేసుకోండి. ఇప్పుడు బీటర్ సహాయంతో ఈ ఎగ్ని బాగా బీట్ చేసేసుకోండి. ఒకవేళ మీ దగ్గర బీటర్ లేకపోతే మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. దీంట్లో మనం అరకప్పు దాకా పంచదారని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బీట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు కనుక మిక్సీ పట్టేసుకున్నాక ఇలా సాఫ్ట్గా తయారైపోయాక తర్వాత పంచదారని యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసి బాగా బీట్ చేసేసుకున్నాక కన్సిస్టెన్సీ అనేది కొంచెం మనకి స్ట్రాంగ్గా తయారైపోతుంది. ఇలా చిక్కగా కన్సిస్టెన్సీ వచ్చేసాక కన్సిస్టెన్సీలో మనకి పంచదార పూర్తిగా కరిగిందో లేదో చెక్ చేసేసుకొని దీంట్లో వన్ బై ఫోర్త్ కప్ దాకా సన్ఫ్లవర్ నూనెను కానీ లేదా బటర్ని కానీ యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ని వేసేసుకున్నాక మళ్ళీ ఒకసారి బీట్ చేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు బాగా బీట్ చేసుకున్నాక ఇందాక జల్లించి పెట్టుకున్న మైదా పిండిని దీంట్లో వేసేసుకొని కటెడ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసేసుకోవాలి. మనకి కేక్ చేసుకునేటప్పుడు కంపల్సరీగా ఈ ఫోల్డ్లో మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. కన్సిస్టెన్సీ మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేసాక దీంట్లో మనం పావు టేబుల్ స్పూన్ దాకా వెనీలా ఎసెన్స్ని వేసుకోండి. అలాగే ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీకు ఇక్కడ కన్సిస్టెన్సీ కనుక కొంచెం గట్టిగా అనిపిస్తే మీరు దీంట్లో కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ కాచి చల్లార్చుకున్న పాలని యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చేటట్టు చూసుకోండి. వేరొక బేకింగ్ మోల్డ్ని తీసుకొని బటర్ని కానీ నూనెని కానీ అప్లై చేసేసుకొని దీంట్లోనే బటర్ పేపర్ని కూడా వేసేసుకొని చేసి పెట్టుకున్న ఈ కేక్ బ్యాటర్ని అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఒకవేళ మీకు బటర్ పేపర్ లేకపోతే మైదా పిండి డేస్ చేసేసుకొని కూడా బ్యాటర్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి. వేరొక పెద్ద గిన్నెని పెట్టేసుకొని బేకింగ్ కోసం దాంట్లో ఇసుకని కానీ లేదా రాక్ సాల్ట్ కానీ వేసేసుకొని ఐదు నిమిషాల పాటు ప్రీ హీట్ చేసుకోవాలి. తర్వాత మూత తీసేసుకొని మనం ఇందాక కేక్ చేసుకునే మోల్డ్ పెట్ దీంట్లో పెట్టేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి దాదాపు ముప్పై నిమిషాల పాటు మనం వీటిని బేక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కన్నా తక్కువగా ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈలోపు విప్పింగ్ క్రీమ్ తీసుకోండి. ఇది ఏదైనా సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. ఈ విప్పింగ్ క్రీమ్ మనకి లీటర్లో క్వాంటిటీలో దొరుకుతాయి. దీన్ని రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు మనం వీటిని పక్కకు పెట్టేసుకొని తర్వాత ఏదైనా బౌల్ సహాయంతో కొలత ప్రకారంగా తీసుకోండి. ఇలా విప్పింగ్ క్రీమ్ని త్రీ కప్స్లో తీసేసుకొని ఇప్పుడు మనం బీటర్ సహాయంతో దీన్ని బీట్ చేసేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బీటర్ లేకపోతే మిక్సీ జార్లోకి కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఫస్ట్ వన్లో పెట్టేసుకొని బాగా బీట్ చేసుకోండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు బీట్ చేసేసుకున్నాక తర్వాత టూలో పెట్టుకొని బాగా బీట్ చేసేసుకోండి. టూలో పెట్టుకొని బీట్ చేసేసుకున్నాక తర్వాత త్రీలో పెట్టుకునే ముందు మనం ఇక్కడ ఐస్ క్యూబ్స్ని కింద పెట్టేసుకొని ఆ ఐస్ క్యూబ్స్ మధ్యలో ఈ బౌల్ని పెట్టేసుకొని త్రీలో పెట్టుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన మనకి బీట్ చేసుకునేటప్పుడు కన్సిస్టెన్సీ అనేది గట్టిగా చాలా బాగా వస్తుంది. ఇలా ఒక రెండు నిమిషాల పాటు బీట్ చేసుకుంటే చూడండి కన్సిస్టెన్సీ ఎంత బాగా రెడీ అయిపోయిందో, చిక్కగా వచ్చేసింది కదా. విప్పింగ్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. విప్పింగ్ క్రీమ్ అనేది రెడీ అయిపోయినది ఎలా తెలుస్తుందంటే మనం బౌల్ని కిందకి ఇలా వంచినా కూడా క్రీమ్ అనేది పక్కకు కారిపోదు. ఇదే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ. దీన్ని ఎమ్మటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఈలోపు కేక్ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. కేక్ అనేది పూర్తిగా బేక్ అయిందో లేదో చెక్ చేసుకోవడానికి ఇలా ఒక చాకుని కానీ లేదా టూత్ పిక్ని కానీ తీసుకోండి. ఫస్ట్ ఒకసారి చెక్ చేసేసుకొని ఎక్కడ కూడా పిండి అంటుకోపోతే ఇప్పుడు మనం దీన్ని ఎమ్మటే పక్కకు తీసేసుకోవాలి. దీన్ని బాగా చల్లారనిద్దాము. ఈలోపు షుగర్ సిరప్ని రెడీ చేసుకుందాము. వేరొక బౌల్లో మూడు టేబుల్ స్పూన్ల పంచదారని, ఆరు టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేసేసుకొని వేరొక బౌల్లోకి వేసుకొని మీద పెట్టేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని పంచదార పూర్తిగా కరిగిపోయాక బాగా చల్లారనిచ్చి వేరొక బౌల్లోకి తీసేసుకొని దీన్ని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు మనం కేక్ అనేది పూర్తిగా చల్లారిపోయాక చుట్టూ స్క్రాప్ చేసేసుకొని డిమోల్డ్ చేసేసుకోండి. చూడండి కేక్ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఊడొచ్చేసిందో. కింద ఉన్న ఈ బటర్ పేపర్ని తీసేసుకొని కేక్ అనేది ఎంత కలర్ఫుల్గా చాలా బాగా వచ్చేసింది కదా. కేక్ అనేది ఈ కలర్లోనే బేక్ అవుతే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందని అర్థం అండి. ఇప్పుడు వీటిని కేక్ని కట్ చేసేసుకోవాలి. ఈ కేక్ని మనం త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. మీ దగ్గర పెద్ద చాకు ఉంటే ఇలా కట్ చేసుకోండి, లేదు అంటే ప్రీవియస్ వీడియోలో చూపించినట్టు థ్రెడ్ సహాయంతో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ అన్నీ కూడా మనం వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. కేక్ చూడండి లోపల కూడా ఎంత స్పాంజీగా బేక్ అయిందో. ఇప్పుడు వీటిని త్రీ పార్ట్స్గా కట్ చేసేసుకున్నాక వీటన్నిటిని పక్కన పెట్టేసుకొని కేక్ ఏ ప్లేట్లో చేయాలనుకుంటున్నారో ఆ ప్లేట్ని తీసుకోండి. ఫస్ట్గా మనం దీంట్లో విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసేసుకోవాలి. ఇలా పూర్తిగా ఎంత వరకు కేక్ వస్తుందో అంతవరకు కూడా ఈ విప్పింగ్ క్రీమ్ని పూర్తిగా అప్లై చేసేసుకున్నాక దీని మీద ఫస్ట్ మనం కట్ చేసుకున్న పైన వైట్ కలర్ పార్ట్ ఉంది కదా, దాన్ని తిప్పించి పెట్టేసేయండి. తర్వాత దీని మీద షుగర్ సిరప్ని చుట్టూ స్ప్రెడ్ చేసుకోండి. ఇలా బ్రష్ సహాయంతో నీట్గా చుట్టూ కూడా ఎక్కువగానే స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత దీని మీద విప్పింగ్ క్రీమ్ని వేసేసుకొని నీట్గా స్క్రాప్స్ అనేది పైకి లేగకుండా స్లోగా మనం వీటిని అప్లై చేసేసుకోవాలి. ఇలా పూర్తిగా అప్లై చేసేసుకున్నాక సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ సెకండ్ బ్రెడ్ని కూడా పెట్టేసుకొని ఇలా చుట్టూతా నీట్గా అప్లై చేసేసుకోండి. తర్వాత మూడోది కూడా దీని మీద పెట్టేసుకొని దీని మీద షుగర్ సిరప్ను అలాగే విప్పింగ్ క్రీమ్ని కూడా పెట్టేసుకొని చుట్టూ నీట్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చుట్టూ నీట్గా స్ప్రెడ్ చేసేసుకున్నాక చుట్టూ కూడా ఈ విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసేసుకోండి. ఎక్కడ కూడా గ్యాప్స్ లేకుండా చుట్టూ కవర్ చేసుకుంటూ స్లోగా అప్లై చేసేసుకోండి. ఒక పక్క ఎత్తు ఒక పక్క పల్లం కాకుండా నీట్గా స్ప్రెడ్ చేసేసుకున్నాక వేరొక గ్లాస్ని తీసుకోండి. మీద డిజైన్ వేసుకోవడానికి పైపింగ్ బ్యాగ్లో నాజిల్ పెట్టేసుకొని మనం ఈ గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక క్రీమ్ విప్పింగ్ క్రీమ్ అంతా కూడా దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నాజిల్ అనేది మీకు నచ్చిన షేప్లో నచ్చిన విధంగా తీసుకోండి. దాదాపు చాలా రకాలు ఉంటాయి కదా. చూడండి, ఈ నాజిల్ వచ్చేసి ఈ షేప్లో వస్తుంది. ఇప్పుడు మనం విప్పింగ్ క్రీమ్ దీంట్లో పెట్టేసుకున్నాక చక్కగా ఒకసారి ఒత్తి చూసుకోండి. తర్వాత ఇలా నీట్గా మనకి నచ్చిన డిజైన్ వేసుకుంటూ మనం కేక్ అనేది రెడీ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఉంది కదా. విప్పింగ్ క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయింది. తర్వాత కూలింగ్ అనేది కరెక్ట్గా ఉండాలండి. మధ్య మధ్యలో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ మనం ఈ విప్పింగ్ క్రీమ్ని యూజ్ చేసుకుంటూ ఉండాలి. చల్లారిపోతే మెల్ట్ అయిపోతుంది. మన నచ్చిన డిజైన్ వేసుకొని పైన వేసుకునే స్ప్రింకిల్స్ ఉంటే ఇలా సెట్ చేసుకోండి. నా దగ్గర ఈ హార్ట్ సింబల్ ఉన్న స్ప్రింకిల్స్ మరియు బాల్స్ ఉన్నాయి. సో నేను ఇలా డిజైన్ చేశాను. ఎంతో టేస్టీగా ఉండే న్యూ ఇయర్ స్పెషల్గా ఈ కూల్ కేక్ని రెడీ చేసుకున్నాం కదా. చూసి మీరు కూడా ట్రై చేయండి అండి, సూపర్గా కుదురుతుంది. దీన్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తర్వాత మనం సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో క్విక్ అండ్ easy recipes కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you.